హలో హాయ్ అందరికీ నమస్కారం. నేను మీ local Boi Nani. మళ్ళీ వలేసాను చెప్పాను కదా, మళ్ళీ వలేసాం అని వల్ల అయితే లాగుతున్నాను అన్నమాట. మా నాన్న అయితే వైర్ ఎక్కిస్తున్నాడు ఆల్రెడీగా, ఇంజిన్ డ్రైవర్ మా నాన్న. ఎలా చూద్దాం, వాళ్ళు ఎత్తిన తర్వాత మనకి చేపలు ఎలాంటి చేపలు ఉంటాయని అడుగుతున్నారు. కింద కామెంట్ చూస్తున్నారు, అన్న వీడియోలన్నీ చాలా రొటీన్గా ఉంటున్నాయి అన్న, రొటీన్గా ఉంటున్నాయి అంటే రొటీన్గా ఉండడానికి మరి నేను ఏం చేయాలి చెప్పండి. అక్కడ పడినవి నేను చూపించగలను, కానీ నేను సముద్రంలో దిగేసి లోనకి వెళ్ళిపోయి అక్కడ ఏమేమి ఉన్నాయని డిఫరెంట్ డిఫరెంట్ అనేది కిందకి దిగి కవర్ చేయలేను కదా నేను. అంటే ఇప్పుడు మనం వాళ్ళకి ఏవైతే పడితే అవే చూపించగలను నేను. కొత్త అంతా చూపించాలంటే ఎట్లా చూపించాలి నాకైతే తెలియట్లేదు అనమాట. ఇప్పుడు ఎలాంటి వీడియోలు కావాలనేది కింద కామెంట్ చేయండి మీరే. దాని ప్రకారంగా నా వలనైనా అయినంతగా అయితే నేనైతే తీస్తాను. ఒకవేళ అవ్వకపోతే అది మనం ఏం చేయలేము. అందుకే వీడియోలు అనేది లేట్ అవుతుంది అనమాట. ఎందుకంటే కంటెంట్ ఉంటే పెట్టాలి. ఏదో వీడియోలు చూస్తారు కదా మీరని, వ్యూస్ వచ్చేస్తున్నాయి కదా అని ఏది పడితే తీసేస్తే నాకు వాల్యూ ఉండదు, చూసేందుకు మీకు కూడా ఇంట్రెస్ట్ ఉండదు అనమాట. అందుకే నేను ఇంత లేట్గా అవుతున్నాయి వీడియోలు. నా వీడియోలు ఇంత లేట్గా అప్లోడ్ చేయడానికి కారణం ఏంటంటే ఇదే అనమాట. చూద్దాం, డిఫరెంట్ ఏమైనా పడితే అవి తప్పకుండా చూపిస్తాను.
కసి తీసుకురా, కసి తీసుకురా.
కాల్ కాల్ రాలేదు రాలేదు. మరి పులియాస బట్టలు వేసుకుని వస్తాడు. నీరు ముళ్ళు వేరే టూపిస్ట్ ముళ్ళు.
వాళ్ళు వచ్చిన వాళ్ళు రావట్లేదు. ఇందాక
లేవులే.
పట్టుకో.
లేవులే.
బాబా.
జాగ్రత్తగా వేయాలి,
అక్కడ ఎట్టు పట్టుకునేది గట్రా ఏం లేదు, నీ పవర్ చూపించడం అంతే.
ఎందుకంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. కానీ ఎందుకంటే పడిపోతే, ఒకవేళ తాడుతో పడిపోతే నీటిలో పడిపోయే అవకాశం ఉన్నాయి. ఈత వస్తే బతికిపోవచ్చు, ఈత రాకపోతే తల ఇంకో వాళ్ళకి నిలబడాలి.
అదేం తమ్ముడు తగిలించావు కదా బనీన్కి
అదా మనం దించి మనం మాట్లాడే దీంట్లో క్లారిటీ కనిపిస్తుంది కదా.
బ్లూటూతా? అది తగిలిస్తే మాట్లాడిన మనకి వినపడుతుంది బాగా.
అటు కిందకి.
జాగ్రత్త జాగ్రత్త. జాగ్రత్త.
కిందకి.
తాళ్ళు పళ్ళు.
ఎందుకు నాకు తెలియదు, నాకు తెలియదా?
ఆ మొదలెక్కంటే ఇవ్వాలా?
ఒకసారి లాగుతూ
అవునయ్యా. ఏరా
లాగి లాగి లాగాలి, మూట లాగాలి, మూట లాగితే పైకి వస్తే తెలుస్తుంది.
రాజా రాజా
లాగాల.
అది నాకు కాదు, అగ్గాల.
వదిలేలా?
ఏయ్
గేరు
వెళ్ళిపోండి వెళ్ళిపోండి వెళ్ళిపోండి.
కాదు
అలాగే
తాడుతుంది తాడుతుంది
వస్తుంది, పైకి వస్తుంది.
తాడుతుంది.
మనుషులు కూడా వీడియో తీస్తున్నావా? ఏం పేరు నీ పేరు తమ్ముడు?
రాజు. నేను ఉంటా. కదా రాజా కన్నాజా.
లాగే లాగే,
వల పట్టుకోవాలా?
వాళ్ళు బాగానే ఉంది.
ఏ వల పట్టుకోవాలా?
ఏ
ఏటా?
లాగి లాగి
అలా అలా కాదు, కింద వాళ్ళ కింద
ఏ తాడు కింద
అదే వాళ్ళ కింద వాళ్ళ తాడు ఎవరి కింద?
అరియా అరియా అరియా.
ఏంట్రా వలా సరుకు వలా సరుకా?
సరిగ్గా నేను కాగితాలు కాగితాలు ఉన్నాయి.
ఇది ఆట ఆడుకుంటున్నావు ఆట.
తప్పి తప్పి
దాని వాళ్ళ ఏముందా, దానిలో చెత్తలేదా?
బొంత
కాగితాలే.
అలా అలా నువ్వు అవతలకి వెళ్ళిపోతావు బ్రదర్. లక్కగా ఇగో ఆ సెంటర్కి వెళ్ళిపోవాలి. ఆ సెంటర్కి వెళ్ళిపో, వెళ్ళి వస్తుంది నీకు వీడియో వస్తుంది, నీకేం పర్లేదు.
నాకు తెలియదు అంత.
ఉన్నా ఉన్నా నన్ను ఉన్నా, నువ్వు ఆడు.
నువ్వు ఎదురుకు వచ్చే తమ్ముడు వీళ్ళు తిప్పాలా బ్రదర్. ఏ లాంచ్ లాంచ్
సరైన సైజు బొంతుంది అందులో.
ఉంటుంది.
చీరి చీరి.
లాగు లాగు లాగు.
అరియా అరియా తమ్ముడు వచ్చి
అని ఉండరా, అలాగ ఉండరా.
బాగా
బా
సెప్పేసి సెప్పట్లు దాంట్లో దాంట్లో లేవు అయిపోయింది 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 తమ్ముడు.
అయిపోయింది అయిపోయింది.
పంపు
పంపు పంపు
పంపు
పైకి పైకి లేదు రాజు పైకి.
ఏది సరికే పడలేదు పడ్డది పడ్డది తమ్ముడు అది లాగే
రాజు నిలబడి లాంగ్ తీస్తే అన్ని కనిపిస్తుంది.
పడ్డదా?
ఒక ఎంతసేపు అది తీయడం కాదు.
తీస్తున్నావు సాబాస్. మాకు కూడా తీయతాం తమ్ముడు.
తప్ప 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 వెళ్ళరా పోరి ఇక్కడ బాగా లైన్ పరిగెత్తురా మరి చెప్పిరా.
నేను ఒక నెంబర్ ఇస్తాను, దానికి పంపించావా వీడియో బ్రదర్ రాజు? నెంబర్ ఇస్తాను, తర్వాత వీడియో పంపించావు, సెల్ నెంబర్.
లైట్ చేయి.
మళ్ళీ మళ్ళీ
మరి
మళ్ళీ
పట్టేస్తాను.
నేను
ఏళ్ళు ఫస్ట్ ఏరుకుంటప్పుడు ఎక్కడ పేరు చూడు, ఎక్కడ ఏరుకున్న పేరు అక్కడ ఉండాలా.
రాలేదు.
సో ఫ్రెండ్స్ చూసారు కదా, ప్రజెంట్ అయితే ఈ ఆల్కి చెప్పా కదా, మనం ఏది మనం పండించం కాబట్టి ఈ చేపలు అనేది న్యాచురల్గా ఉంటాయన్నమాట. అంటే ఏ చేపలు పడితే మనకి తెలియదు, దాన్ని బట్టి మనం వేసే వల బట్టి మనకి ఏ చేపలు పడితే మనకు తెలియదు అనమాట. అందుకనే మనకు అది బొంత అయితే పడింది అనమాట. ఇది మనమైతే చుక్కలు బొంత దీన్ని అయితే. సో మీకే దీన్ని ఏం పేరు పిలుస్తారో కింద అయితే కామెంట్ చేయండి. బాస్కోలు ఉన్నాయి నీకు. అలాగే మనకి ఇదే వల వేసాం, మనం రొయ్యలు వల వేసాం కాబట్టి మరి ప్రజెంట్ చల్లి సరి పడుతుంది కాబట్టి మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఇవన్నీ పడ్డాయి. దాంతో టైగర్ కూడా పడింది అనమాట. చూసారు కదా, టైగర్ పడింది, బొంతు కూడా పడింది.
పడతారా?
ఏంట్రా?
మీరు చూసారు కదా, ఇంకెలాంటి చేపలు పడతాయి, ఇంకేమేమి ఉన్నాయని అది కూడా గ్రేడింగ్ చేసి చూపించాలి.
కాదు,
నా దగ్గరికి వచ్చేసి చేపలు. సో ఫ్రెండ్స్ చూసారు కదా, మొత్తానికైతే చేపలన్నీ గ్రేడింగ్ చేస్తుంది అనమాట. చేపలు రొయ్యలన్నీ నేను నాన్న కూడా అక్కడ వదిలేస్తున్నాడు. ఏం చూసారు ఇంకా ఇది చాలా సేపు అంటే చాలా సేపు బతుకుంటుంది అన్నమాట. చేపల్లో ఎక్కువసేపు ఏది బతుకుంటుంది, ఇదే బతుకుంటుంది.
ఎలా ఉంది? ఎర్రగా ఎర్రగా ఉంటుంది. ఇప్పుడే పడిన చేప కాబట్టి ఇంకా బతికి ఉంది కాబట్టి ఎర్రగా ఉంటుంది ఇది. దీన్ని చూసి మీకు ఎంతమంది జాలి అనిపిస్తుంది కింద నీటిలో పడి ఏంటన్నా అని కామెంట్ ఎంతమంది చేద్దాం అనుకుంటున్నారు అది కూడా కామెంట్ చేయండి. లేదన్నా దాన్ని పట్టుకొని బయటికి పట్టుకుని వెళ్ళి మంచిగా దాన్ని మంచిగా ముక్కలు కటింగ్ చేసి మంచిగా తినన్నా నీ కష్టానికి ప్రతిరూపంగా ఉంటుందని వాళ్ళు ఎంతమంది కామెంట్ చేస్తే నేను చూస్తాను. కింద కామెంట్ చేయండి. బతికించు బతికించు అన్నా అని అనుకుంటే కూడా కామెంట్ చేయండి. దాన్ని చేసుకో తినన్నా అని అది కూడా కామెంట్ చేయండి అనమాట. చూద్దాం ఎన్ని కామెంట్లు ఏవి వస్తాయేమని. సో ప్రజెంట్ అయితే ఇది మళ్ళీ ఒక మంచి వీడియో అయితే ఇంకా యాక్టింగ్ చేస్తున్నది. ఇంకో మంచి వీడియో అయితే మళ్ళీ ముందుకు వస్తా. మరి అప్పటి వరకు సెలవు తీసుకుంటా మరి. జై హింద్.